సింహరాశి జాతకులు మధ్యాహ్నం 3:10 దాటాక జరిగేది తప్పక తెలుసుకోండి. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, అన్ని వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
భయాందోళనలు ఏమీ అవసరం లేదు. ఈ రాశి జాతకులకు శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఇంకా ఇంకా ముందుకు దూసుకుని వెళ్లే యోగం ఈ రోజునే కలగబోతుంది. ఈ రాశి వారికి చాలా వరకు శనిదేవుని అనుగ్రహం కలగబోతుంది. వీలు చిక్కినప్పుడల్లా వీరు ఓం సం శనైశ్వరాయ నమః ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉండండి. శని అననుకూలత ఏమైనా ఉంటే తప్పించుకుంటారు. మీరు ఏదైనా దాన ధర్మాలు చేసినా, మూగజీవులకు ఆహారం దానం చేసినా, నవగ్రహాల దగ్గర పూజలు చేసినా కలిగే ఫలితం కంటే కూడా నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించి పూజించడం వల్ల ఎక్కువగా ఫలితం దక్కుతుంది. ఈ రాశి వ్యక్తిత్వం చాలా మంచిది. అపర కుబేర యోగం ఉంటుంది వీరికి ఎప్పటికైనా జీవితంలో. దాన ధర్మాలు చేసే గుణం ఎక్కువ ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. ఎక్కువగా ఎదుటి వారికి సాయం చేయడానికి ఉన్న స్థితి నుండి ఇంకాస్త కిందకు కూడా దిగజారుతారు. మనిషి రూపంలో ఉన్న భగవంతుని స్వరూపులుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి చేయడమే కాని చెడు చేయడం, స్వార్థపూరిత ఆలోచనలు చేయడం అస్సలు ఉండదని చెప్పుకోవచ్చు. మా దగ్గర ఏమీ లేదు, ఎలా దానం చేయగలము అని అనుకోవచ్చు. కానీ ఈ రాశి జాతకులు ఆడంబరాలకు వెళ్లరు. ఉన్న దాంట్లోనే ఎదుటి వారికి సాయం చేస్తారు. మీ యొక్క స్నేహతత్వం, సహాయ గుణం ఈ రోజున మీ మోము మీద చిరునవ్వు తీసుకురాబోతుంది. ఒక అవకాశం వస్తుంది, ఊహించని విధంగా వస్తుంది. మీ ప్రమేయం లేకుండానే ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. ఆ అవకాశం రీత్యా మీ కుటుంబంలో పరిస్థితి మారుతుంది. మీకు చాలా సంతోషం కలుగుతుంది. ఒక కోరిక కావచ్చు, ఒక పని కావచ్చు, మధ్యలో ఆపేయడం కావచ్చు, లేదా మొదలు పెట్టాలనే సంకోచంలో ఉండొచ్చు. ఈ రోజున వాటిని ప్రారంభిస్తారు. ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా ఒక చక్కటి అవకాశం ఒక వ్యక్తి రూపంలోనూ మీ నైపుణ్యత తెలిసిన వారి రూపంలోనూ రావచ్చును. మీకు అధిక ధనం కలగొచ్చు, అనుకున్న ఆదాయం కలగొచ్చు, లేదా రావాల్సిన ధనం కలగొచ్చు.
అలాగే కొన్ని శుభవార్తలు కూడా ఈ రోజున మధ్యాహ్నం 3 గంటలు దాటాక వినబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి బాగుంది. ఒంటరిగా ఉండే ఈ రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం కూడా జరగచ్చు. మీ ఒంటరితనం పోతుంది. వారి పరిచయం వల్ల సంతోషం కలుగుతుంది. ఇలా ఈ రాశి వారికి ఈ రోజున అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. మీ మనసులో కొన్ని రకాల ఇబ్బందులు, బాధలు తొలగిపోతాయి. కొంత స్థైర్యం కలుగుతుంది. మీలోని కొన్ని నిశ్చలత, మీలోని కొన్ని అపాయపూరిత ఆలోచనలు కూడా ఆ వ్యక్తి తుడి చేస్తాడు. ఇదంతా భగవంతుని అనుగ్రహమని చెప్పొచ్చు. ఈ రోజున గ్రహస్థితి బాగుంది. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.